మామూలుగానే ప్రపంచ దేశాల మీద అమెరికా అధ్యక్ష పీఠం మీద కూర్చున్న వాళ్ళు చలాయించే ఆధిపత్యం భలే గమ్మత్తుగా ఉంటుంది. అండ్ అమెరికా అధ్యక్ష పీఠం మీద డొనాల్డ్ ట్రంప్ గారు లాంటి వాళ్ళు కూర్చున్న తర్వాత ఆయన తీసుకునే నిర్ణయాలు అమెరికా ప్రజలకు, ఆయనకు ఓట్లేసిన వాళ్ళకు కూడా పిచ్చెక్కి చేస్తూ ఉన్నాయి. తాజాగా భారత్ మీద 25% సుంకాల పెంపు విధించుకుంటూ ఆయన సోషల్ మీడియా వేదిక మీద ప్రకటించడం, అండ్ దానికి కారణాలు రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేస్తుంది, ఆయుధాలు కొనుగోలు చేస్తుంది భారత్, అది హేయమైన చర్య కాబట్టి 25% సుంకాలు విధించడమే కాకుండా భారత్ మీద ఫైన్లు కూడా విధిస్తారట. ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతూ ఉంటే దాన్ని చల్లార్చేకి భారత్ ప్రయత్నం చేయలేదట. చల్లార్చే ప్రయత్నం చేయకుండా మళ్ళీ రష్యా నుంచి ఇంధనం కొంటున్నారట, రష్యా నుంచి ఆయుధాలు కొంటున్నారట. మొన్న మన విదేశాంగ సెక్రటరీ ఒక మాట అన్నారు, అంటే అమెరికా కోసం మేము ఆర్థిక వ్యవస్థను స్విచ్ ఆఫ్ చేసుకోవాలా అని. కరెక్టే కదా, భారత్ ఏం పని చేయాలి, అమెరికా ఎందుకు నిర్ణయిస్తుంది? వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకోవచ్చు కదా, ఏమైనా మ్యూచువల్లీ ఉండాలి కదా. ఇదేంది ఇది? ఆ రష్యా నుంచి అవన్నీ కొంటున్నారు కాబట్టి 25% సుంకాలు వేస్తున్నారట. ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తాయేమో. ఇది డెఫినెట్లీ ఇరు దేశాల మీద గణనీయ ప్రభావాన్నే చూపుతుంది. మొదట భారత్ నుంచి ఈ భారత్ కోణంలో నుంచి కనుక నష్టాన్ని చూస్తే భారతదేశం నుంచి అమెరికాకి 24, 25 తీసుకుంటే దాదాపు $12.7 బిలియన్ ఎగుమతి అయింది. ఎగుమతులు జరిగాయి. అన్ని వస్త్రాలు, ఆభరణాలు, ఔషధాలు, ఆటోమొబైల్స్ విడిభాగాల దగ్గర నుంచి కూడా $12.7 బిలియన్ ఎగుమతి అయింది. ఇప్పుడు అమెరికా కనుక 25% సుంకాలు విధిస్తే ధరలు పెరుగుతాయి, ధరలు పెరిగితే డిమాండ్ తగ్గుతుంది, డిమాండ్ తగ్గితే ఎగుమతులు తగ్గుతాయి, ఎగుమతులు తగ్గితే భారతదేశం ఉపాధి మీద కూడా గణనీయమైన ప్రభావాన్ని చూపించవచ్చు. ఇక్కడ నుంచి ఎగుమతులు తగ్గితే ఉత్పత్తి తగ్గుతుంది, ఉత్పత్తి తగ్గితే దాని మీద ఆధారపడి పనిచేసే వాళ్ళను తీసేస్తారు. సో ఈ ప్రమాదం ఒకటైతే ఖచ్చితంగా పొంచే ఉంటుంది. ఈవెన్ సాఫ్ట్వేర్ సేవల విషయంలో అయినా ఔషధాలు మెయిన్ ఇంపార్టెంట్, ఆభరణాలు, వస్త్రాలు చాలానే. ఇది ఒక గణనీయమైన ప్రభావం. అండ్ అదే సమయంలో ఇదంతా కనుక పెరుగుతూ పోయిందనుకో, మన రూపాయి మీద ప్రభావం పడుతుంది. రూపాయి మీద ప్రభావం పడకుండా తప్పించుకోవాలి అంటే మళ్ళీ అమెరికా వస్తువుల మీద మళ్ళీ సుంకాలు విధించాలి, ప్రతీకార సుంకాలు భారత్. అదే జరిగితే అమెరికాకు కూడా నష్టమే. అదే 24, 25కి తీసుకుంటే అమెరికా భారత్ మార్కెట్లో $57 బిలియన్ వస్తువులు అమ్ముకున్నారు ఇక్కడ.
సో ఇక్కడ భారత్ సుంకాలు విధించిన అంత ధైర్యం చేస్తారన్నది ఒక పాయింట్ ఆలోచించాలి. ఇప్పుడు ప్రతీకార సుంకాలకు దిగుతారా అని. సో భారత్ ఆ పని చేసిన అక్కడ అమెరికా కూడా ఇబ్బంది. బట్ ఇక్కడ భారత్ కోణంలో ఇంకొక నష్టం కూడా ఉంది. ఇక్కడ సుంకాలు విధిస్తే ఇక్కడ నుంచి ఎగుమతి చేశాము అంటే ఎక్కువ ధరలు ఉంటాయి అన్నప్పుడు అక్కడ నుంచి వచ్చే పెట్టుబడిదారులు, విదేశీ పెట్టుబడిదారులు రారు కదా. విదేశీ పెట్టుబడిదారులు రాకపోతే అది ఇక్కడ ఉపాధి మీద కూడా, ఆర్థిక వ్యవస్థ మీద కూడా ప్రభావాన్ని అయితే ఖచ్చితంగా చూపుతుంది. సో ప్రత్యామ్నాయంగా భారత్ వేరే కంట్రీస్ నుంచి, ఇప్పుడు అమెరికా మీద దేని మీద అయితే ఆధారపడుతున్నామో దాన్ని వేరే కంట్రీస్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఆ దిశగా మరింత మెరుగైన సంబంధాలు నెలకొల్పుకోవాల్సి ఉంటుంది. మరి దానికి టైం పట్టవచ్చు, మరి ఇప్పుడు సుంకాలు విధించడం ద్వారా అమెరికాకి ఏం నష్టం లేదంటే అమెరికా కూడా నష్టమే. ఇప్పుడు ఔషధాలు భారత్ నుంచి వచ్చే దాని మీద 25% అమెరికా సుంకం విధించింది అనుకో, సో ఇవి ధరలు పెరుగుతాయి కదా అమెరికా మార్కెట్లో. మరి భారత ఔషధాల మీద ఆధారపడిన అమెరికన్ పౌరులకి చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది కదా, అక్కడ వినియోగదారుల మీద భారమే కదా. అమెరికా సుంకాల మీద, అమెరికా వస్తువుల మీద సుంకాలు విధిస్తే భారత్ వినియోగదారులు నష్టపోతారు, భారత్ మీద సుంకాలు విధిస్తే అమెరికాలో వినియోగదారులు నష్టపోతారు. కానీ చెప్పాను కదా, మనం ఆధిపత్యం దేశం, మనం బలమైన వాళ్ళం, ఇటువంటివన్నీ కనుక చాలా తొందరగానే ఓవర్కమ్ చేసుకోగలుగుతామన్నది అమెరికా అధ్యక్షుడి యొక్క ఆ కాన్ఫిడెన్స్. కానీ భారత్ అంత దూకుడుగా అమెరికా విషయంలో నిర్ణయాలు తీసుకోలేదు కదా, తీసుకోలేదనే చెప్పి ధైర్యమే కదా వాళ్ళది. సో వెరసి ఇప్పుడు అమెరికాకు ప్రతీకారంగా భారత్ సుంకాలు విధించిన ఒక రకమైన వాణిజ్య యుద్ధమే. ఇరు దేశాలు నష్టపోయే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అమెరికా అధ్యక్షుడి మనస్తత్వం ఏంటి? బ్లాక్మెయిల్ చేసైనా దారికి తెచ్చుకోవాలి అని. ఇప్పుడు భారత నాయకత్వం ఎలా స్పందిస్తుంది అన్నది కూడా ఇంట్రెస్టింగ్. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు తీసుకునే నిర్ణయం మనం అది స్టాండర్డ్ అని కూడా చెప్పలేము. చంచల మనస్తత్వం. ఈరోజు తీసుకునే నిర్ణయం మళ్ళీ వారానికి ఆయన సమీక్షించుకునే ఆశ్చర్యం లేదు, చంచల మనస్తత్వం. కానీ ఇది లాంగ్ రన్లో కొనసాగితే మాత్రం భారత ఆర్థిక వ్యవస్థ మీద గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది అని అయితే ఖచ్చితంగా చెప్పచ్చు. అలా గణనీయమైన ప్రభావాన్ని చూపకూడదు ఉండాలి అంటే వీలైనంత వరకు వేరే దేశాలతో మనం మరింత యాక్సెస్ని, అమెరికా మీద పూర్తిగా ఆధారపడకుండా కొన్ని కొన్నింటి విషయంలో మరికొన్ని దేశాలతో కనుక మంచి సంబంధాలు పెట్టుకొని, ఓ భారత నాయకత్వానికి ఇటువంటి ఈ అమెరికా ఇలా చేస్తుందని చెప్పి ఇంతకుముందు నాయకత్వానికి ఎప్పుడో తెలుసు.
అందుకని అమెరికా మీద ఇంతకుముందు నాయకత్వం అంత ఎక్కువ ఆధారపడేది కాదు. ఇప్పుడు మోడీ గారు 2014లో ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాతనే అమెరికాతో సంబంధాలు చాలా ఎక్కువ పూసుకుంటూ ఉన్నారు, ఎక్కువగా ఆ సంబంధాలు బలం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సరే, మన నాయకత్వం పాజిటివ్గా ఆలోచిస్తే ఆలోచించి ఉండొచ్చు, కానీ అదిగో ఇట్లా ఉంటాయి వాళ్ళ నిర్ణయాలు. వాళ్ళ మీద పూర్తిగా ఆధారపడే పరిస్థితి వచ్చినప్పుడు మొత్తం మా గుప్పెట్లోకి రావాలి, లేకపోతే మీ సంగతి తెలుస్తామని చెప్పి ఇట్లా బెదిరించుకుంటూ పోతూ ఉంటారు, ఇట్లా బెదిరించుకుంటూ పోతూ ఉంటారు. ఎన్ని రోజులు ఇలా, ఎన్ని రోజులు భయపడుతూ ఉండాలి? సో భారత నాయకత్వం ఇటువంటి పరిస్థితుల్లోనే మరింత కొన్ని దృఢమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇటువంటి సంక్షోభ సమయం, ఇటువంటి కఠినమైన సమయమే అమెరికా మీద ఆధారపడడానికి తగ్గించుకుంటూ వెళ్ళి మరికొన్ని దేశాలతో సంబంధాలు నెరపాలి కూడా, మరికొన్ని దేశాలతో సంబంధాలు నెరపాలి. ఇప్పుడు అమెరికాకు భారత్ అతిపెద్ద మార్కెట్. $54 బిలియన్ ఒక 24-25 సంవత్సరాల వస్తువులు అమ్ముకున్నారంటే భారత్ చాలా పెద్ద మార్కెట్. భారత్ కూడా ఎగుమతులు అమెరికా మంచి మార్కెటే కాదనట్లేదు. ఇప్పుడు భారత్తో పోలిస్తే 4.5 టైమ్స్ ఎక్కువ అమెరికా అమ్ముకుంటుంది. అయినా కూడా వాళ్ళు ఇంత తెగింపు ఎందుకు అని అంటే మనల్ని ఎదిరించలేరని చెప్పి ధైర్యమేమో మరి. ఏది ఏమైనా చాలా క్లిష్ట సమయం. అమెరికా అధ్యక్ష పీఠ మీద ట్రంప్ ఉన్న ఇటువంటి మనస్తత్వం ఉన్న ఇటువంటివి తప్పవు. మరి ఇప్పుడు ఈ 25% సుంకాలనే నిర్ణయం కూడా భారత్ మీద ప్రభావాన్ని అయితే చూపుతుంది. ప్రభావం ఎంతకాలం ఉంటుంది అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి.